ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో వినాయక చవితి శాంతి భద్రతల నేపథ్యంలో పీస్ కమిటీ సమావేశం నిర్వహించారు. చాగలమర్రి మండలంలో ప్రశాంత వాతావరణంలో వినాయక చవితి పండుగ జరుపుకోవాలని పట్టణ రూరల్ సీఐ కంబగిరి రాముడు, ఎస్ఐ హరిప్రసాద్ తెలిపారు. అనంతరం రూరల్ ఎస్ఐ హరిప్రసాద్ శాంతి భద్రతల నేపథ్యంలో సమావేశం నిర్వహించి ఎటువంటి సమస్యలు సృష్టించకుండా భక్తిభావంతో పండుగను జరుపుకోవాలని సూచించారు. అదేవిధంగా రూరల్ సీఐ కంబగిరి రాముడు మాట్లాడుతూ వినాయక చవితిని ప్రశాంత వాతావరణంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుపుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలని, గణేష్ మండపాల వద్ద డీజే సౌండ్ నిషేధించామని, నిబంధనలను అతిక్రమిస్తే శిక్షలు తప్పవని హెచ్చరించారు.
ఎవరు కూడా వాదులాడుకోవద్దు. పరమత సహనం మెయిన్గా పాటించాలన్నా. కొన్ని కొన్ని సందర్భాల్లో నమాజ్ టైమింగ్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఆ టైంలో దాటుకొని వెళ్ళిపోవడము, లేకపోతే కొంచెం వెయిట్ చేయడం అనేటువంటిది కూడా మంచిదే. వాళ్ళు తీరా చదువుకునేటప్పుడు మనం డమ్ములు కొట్టుకుంటా కేకలు వేసుకుంటూ వేసుకుంటే కూడా బాగుండదు. ఎందుకంటే వాళ్ళకు ఖచ్చితంగా అది అది పర్మనెంట్ టైం, ఆ టైంలోనే మాత్రమే జరుగుతుంది. సో వాళ్ళు మనం ఆపని చెప్పలేము. మనం ఒక పది నిమిషాలు ఆగితే పాయ, లేకుంటే దాని నుంచి సౌండ్ కొట్టకుండా ఆ రంగులు చల్లుకోకుండా వెళ్ళిపోతే పాయ. ఈ రంగులు చల్లుకున్న క్రమంలో అనవసరంగా ఎవడంటే వాడు వాడు కళ్ళలో కొట్టుకుంటా ఒకరికి రకరకాలు చేస్తుంటారు. ఇంకా దుల్లి గుద్దలో దుల్లి వాడిని నాశనం చేస్తుంటారు కొంతమంది. ఆడోళ్ళ మీద చల్లడం వాటి వల్ల చేసుకోవద్దండి. ప్రాణానికి హానికరమైనటువంటిది కానీ ఒకరిని బాధించేటటువంటి విధంగా కానీ ఇవన్నీ చేయొద్దు. ఈ బాణసంచ పేలి పేల్చేటప్పుడు ఇమర్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మంది జనం గ్యాదర్ అవుతుంటారు, వన్ బై వన్ పోతుంటారు. ఒకరి టాలీ కింద ఒకటి పెట్టుకోవడం, ఒకరి వెహికల్ కింద ఒకటి పెట్టడం, జనంలో పూర్తి జనంలో పెట్టడము, ఒకడు సైలెంట్గా జనం ఉన్న కాడకు వెనక పెట్టేస్తుంటాడు తక్కువ. కొంతమంది గుండె రోగులు ఉన్నారు, చచ్చిపోతాడు వాడు పటాల శబ్దానికి. అట్టటల్లో చేయొద్దు. ఆ మంటలల్లా కొట్టుకుంటాయి, చాలా డేంజరు. పటాకులు పెంచుకున్నా కూడా జాగ్రత్తగా ఉండేటివి పెంచుకోండి. ఊరికే ఎక్కువ ఇది శబ్దాన్ని కలిగించేవి, హాని కలిగించేవి అవన్నీ పెట్టుకోవద్దండి. నాకు తెలిసినటువంటి అంశాన్ని మీకు వివరించినాను. శ్రద్ధగా విన్నందుకు thanks చెప్తున్న ప్రతి ఒక్కరు కూడా. మన సిఐ గారు దీనికి సంబంధించి క్లుప్తంగా మీకు ఇంకా వివరించేటి ఆయన యొక్క అనుభవాన్ని క్రోడీకరించి చెప్తారు. Thank you ఉండాలి.
అందరికీ నమస్కారం. ఇంతమంది గ్యాదర్ అవుతారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా సంతోషం. పోలీసు పీస్ మీటింగ్ అనే బట్టి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారంటే మీకుండే సద్భావన, సద్ హృదయం అనేది దీనివల్లనే మాకు తెలుస్తూ ఉంది. చాలా సంతోషం. హరిప్రసాద్ దాదాపుగా అన్ని జాగ్రత్తలు చెప్పినారు. జాగ్రత్తల విషయంలో ఆ విషయంలో కన్నా ముఖ్యంగా నాకు అనిపిస్తుంది ఏంటంటే, మీరు ప్రాక్టికల్గా మీకు మీ గ్రామాలలో మీకు అబ్జెక్షన్లు కానీ లేకుండా బాగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవడానికి కోసం తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. మరొకసారి ఈ జీటీవీ, ఏఎంటీవీ వీటి ముఖంగా చెప్పడం ఏమంటే, ఏదైనా కూడా సంతోషంతో, భక్తి శ్రద్ధలతో, ఐక్యతతో పండుగ జరుపుకుంటారని చెప్పేసి మరొకసారి ప్రజలందరినీ మన ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాను. ఆ రకంగా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ఆళ్లగడ్డ రూరల్ సర్కిల్ తరఫున ధన్యవాదాలు. Thank you.
ఇరవై నాలుగు సందర్భంలో గణేష్ ఫెస్టివల్ పురస్కరించుకొని ఈరోజు ఆళ్లగడ్డ రూరల్ ఇన్స్పెక్టర్ కంబగిరి రామ్ సారు ఆధ్వర్యంలో ఇక్కడ చాగలమర్రి మండలంలో అందరితో కూడా పీస్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. గణేష్ ఫెస్టివల్ సందర్భంలో గణేష్ కూర్చోబెట్టినప్పటి నుంచి గణేష్ విమర్శన అయ్యేంత వరకు కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పర్మిషన్లు, బందోబస్తు వీటన్నిటి గురించి కూడా వివరించడం జరిగింది. Thank you.